నమస్కారం అండి, నేను త్రియోధర పీఠం నుంచి నాగమణి. ఇవాళ సివిఆర్ ఛానల్కి వచ్చాను, హైదరాబాదు. యాంకర్ గారు ఇవాళ ఇప్పటిదాకా షూటింగ్ తీసుకున్నాము మార్గశిర మాసం విశేషత గురించి. ఆవిడ నోటమిట కూడా ఎలా వచ్చిందో విందాం.
చాలా చక్కగా వచ్చింది. యాక్చువల్లీ ఫస్ట్ నా ఇంట్రడక్షన్ కావాలి కదా. నేను సివిఆర్ న్యూస్ ఛానల్ యాంకర్, నా పేరు రీతు. ఈరోజు మార్గశిర మాసం యొక్క విశిష్టతలు, దాని యొక్క ప్రత్యేకతలు, అసలు ఈ మాసంలో ప్రత్యేకంగా ఎలాంటి దేవతల్ని పూజించాలి, ఏ రోజున పూజించాలి, ఎలాంటి ఆహార పదార్థాలు వాడాలి, ఎలాంటి దాన ధర్మాలు చెయ్యాలి అనే దాని గురించి క్లుప్తంగా నాగమణి మేడం గారు చెప్పారు. అంతేకాదు అంటే షష్ఠి, సుబ్రహ్మణ్య షష్ఠి, సప్తమి, కోర్ల అంటే పౌర్ణమి, కోర్ల పౌర్ణమి అని ఇట్లా డిఫరెంట్ టైప్ ఆఫ్ అంటే ఒక్కొక్క రోజు కూడా ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా పేర్లు పెట్టి పిలుస్తారు అనేది నిజంగా నాకు కూడా తెలీదు. ఈరోజు మేడం గారు ఏదైతే చెప్పారో ఆ మాటల్లోనే నాకు అర్థమైంది. సో అంటే మనకి అన్నీ తెలుసు అనుకుంటాం కానీ అది చాలా అబద్ధము. ఇలాంటి వాళ్ళతో మనం కానీ ఒకే ఒకసారి కానీ మీట్ అయితే మనకి తెలియని విషయాలు కూడా చాలా తెలుసుకోవచ్చు అని చెప్పేసి అని నాకు అర్థమైంది. నిజంగా చాలా thank you so much madam. ఎందుకంటే నిజంగా నాకు కూడా తెలీదు అసలు సప్తమి, ఇంకొక సప్తమి, మోక్షద ఇట్లాంటి పదాలు చాలా కొత్తగా ఉన్నాయి. బట్ స్పెషల్లీ ఈ మార్గశిర మాసంలో జరిగేటువంటి ప్రత్యేకతలు, విశేషాలు దీని గురించి వాళ్ళ తెలుసుకున్నాను నేను. అదే మీకు కూడా నేను షేర్ చేస్తున్నాను. Thank you so much.
నాకు కూడా వీళ్ళతో మాట్లాడటం వల్ల, వీళ్ళు అడిగే ప్రశ్నల వల్లే నేను కూడా చెప్పగలుగుతున్నానండి. ఆహా, నేను కూడా చెప్పగలను అని అనిపిస్తుంది.
Thank you, thank you so much.
మంచిది.